హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్, Kesaria Textile Company నుంచి వెళ్ళి ఈరోజు మనం ప్రింటెడ్ శారీస్ సెక్షన్లో ఉన్నామన్నమాట. సో ప్రింటెడ్ శారీస్ సెక్షన్లో మరి కొన్ని వెరైటీస్ చాలా వచ్చాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, టోటల్గా నిండిపోయి ఉంది సెక్షన్ టోటల్గా అయితే. సో ఇక్కడ వచ్చేసి ప్రింటెడ్ శారీస్ వచ్చి ఓన్లీ ఫర్ 61 రూపీస్ నుంచి వెళ్ళి స్టార్ట్ కాబోతున్నాయి అనమాట. 61స్లో మీకు దాని రావచ్చు, రోటో రావచ్చు, రేనియల్ రావచ్చు, సో షిఫోన్ కూడా రావచ్చు, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ కూడా రావచ్చు. సో అలాంటి డైలీ వేర్ అంటే 365 డేస్ రన్నింగ్ సేల్ ఉంటుంది అనమాట ఈ డైలీ వేర్ ప్రొడక్ట్స్ మీ షాప్లో పెట్టుకున్నట్లయితే. సో డైలీ వేర్లో సో కొన్ని ప్రొడక్ట్స్ చూద్దాం మనం ఇప్పుడు. సో ప్రొడక్ట్స్లో వచ్చేసి మన దగ్గర వచ్చేసి బ్రాసో అనమాట. సో బ్రాసో అంటే ఆల్రెడీ కస్టమర్స్, చాలా కస్టమర్స్ పర్చేస్ కూడా చేశారు. సార్ మా షాప్లో వచ్చేసి కొన్ని బ్రాసో శారీస్ కూడా చాలా రెస్పాన్స్ కస్టమర్స్ వచ్చి రిపీటెడ్గా అడుగుతున్నారు. సో ఆ విధంగా కస్టమర్స్ వచ్చి కూడా చాలామంది మా దగ్గర బల్క్ క్వాంటిటీలో ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఇది బ్రాసోలలో వచ్చేసి సార్ ఇందులో లైక్ క్వాలిటీ ఎలా ఉంటుంది సార్, మాకేమన్నా ఎక్స్ప్లెయిన్ చేయగలరా అంటే, బ్రాసో శారీస్ వచ్చేసి ఇందులో వచ్చేసి షిఫోన్ బ్రాసో ఉంటుంది, రాయల్ బ్రాసో ఉంటుంది, సాటిన్ పట్టా బ్రాసో ఉంటుంది అనమాట. ఇది నార్మల్ వచ్చేసి మనకి షిఫోన్ బ్రాసోలో ఈ వెరైటీ, ఇది 4 4 పీసెస్ బంచ్ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం కొన్ని యూనిక్గా చూసేద్దాం. యూనిక్గా అంటే శారీ వచ్చేసి ప్లేన్ ఉంటుంది. సో ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది. సో మీకు నడుముకు వచ్చేసి ఇలా బెల్ట్ పట్టి, ఇది వచ్చేసి టోటల్గా ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటుంది అనమాట. సో ఇందులో వచ్చేసి కొంతమంది వితౌట్ బెల్ట్ కావాలంటే వితౌట్ బెల్ట్లు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ ప్లెయిన్ శారీ ఉంటుంది, only with chikankari work blouse ఉంటుంది అనమాట. వితౌట్ బెల్ట్ కావాలంటే ఈ కాంబినేషన్లో కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఇలాంటి వాటిని మీరు ఈ టూ కంపారిజన్లో ఇలాంటివి మీ షాప్లో పెట్టుకున్నట్లయితే విత్ బాక్స్ ప్యాకింగ్ చేసి మీరు మార్జిన్ కూడా ఎక్కువ పొందగలరు అన్నమాట. సో ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనం కొన్ని ఇలా బాందిని ప్రింట్, బాందినీలో వచ్చేసి మనకి లైట్ వెయిట్ షిఫోన్ ఉంటుంది. లైట్ వెయిట్ షిఫోన్ వచ్చేసి ఇది సమ్మర్లో నడుస్తుంది అనమాట ఎక్కువ. సో దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా సన్నగా గోల్డెన్ లేస్ పట్టి బార్డర్ ఇస్తారనమాట. ఇది టోటల్ బాందిని ప్రింట్. ఇందులో లేరియా ప్రింట్ కావాలంటే లేరియా ప్రింట్ ఉంటుంది. సో మీకు ఆల్ వెరైటీస్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి క్రేప్ సిల్క్. క్రేప్ సిల్క్లో వచ్చేసి మా దగ్గర కూడా చాలా కస్టమర్స్ ఉన్నారు. లైక్ టీచర్స్ పర్పస్ కానీ, లైక్ యూనిఫామ్ పర్పస్ కానీ అలా ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళు కూడా చాలా కస్టమర్స్ ఉన్నారనమాట. ఇందులో వచ్చేసి ప్రింటెడ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది టోటల్గా టీచర్స్కి సంబంధించిన వెరైటీస్ మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసి మనం వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో చాలామంది కొంతమంది వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ చాయిస్ చేస్తూ ఉంటారు. లైక్ పెళ్ళిళ్ళలో పెట్టుబోతులకు కానీ ఇలాంటిది ఫ్యాబ్రిక్ చూస్తున్నారు ఎంత స్మూత్గా ఉందో. సో ఇలాంటి ఫ్యాబ్రిక్ మీరు ఒకవేళ మీ షాప్లో పెట్టుకున్నట్లయితే కస్టమర్ డిమాండ్ని బట్టి కూడా మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం వెయిట్లెస్ ప్యాటర్న్ అంటారు అనమాట. వెయిట్లెస్ ప్యాటర్న్లో కూడా మా దగ్గర కొన్ని న్యూ డిజైన్స్ వెరైటీస్ అనేది మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసాం. సో ఇది వచ్చేసి వెయిట్లెస్ ప్యాటర్న్ అంటారు. వెయిట్లెస్ ప్యాటర్న్ ఎలా అంటే దీనికి లైనింగ్ కాన్సెప్ట్ వచ్చింది, దీని ప్యాటర్న్ పట్టా అంటారు అనమాట టోటల్. సో మళ్ళీ ప్రింట్ వచ్చేసి టోటల్గా డిజిటల్ ప్రింట్ అనేది ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి క్రేప్ సిల్క్లోనే ఫాయిల్ ప్రింట్ అనమాట. క్రేప్ సిల్క్లో ఫాయిల్ ప్రింట్ ఎలా ఉంటుంది, సో ఈ విధంగా అనమాట. ఇది క్రేప్ సిల్క్ క్లాత్ అనమాట. దీంట్లో వచ్చేసి ఫాయిల్ ప్రింట్ గోల్డెన్ ఇచ్చారు, టోటల్గా ప్రింటెడ్ వెరైటీ. సో ఇలాంటి మీరేమన్నా సార్ మాకేమన్నా ఇలాంటి న్యూ కలెక్షన్స్ మాకు కావాలి, మేము ఏ విధంగా మేము పర్చేస్ చేయాలనుకుంటే మీరు మా ఆన్లైన్ టీం ద్వారా కూడా కాంటాక్ట్ కాగలరండి. ఆన్లైన్ టీంతో కాంటాక్ట్ అయ్యాక మీ వాట్సాప్ నెంబర్కి ఆల్ PDF files అనేది మా బ్యాక్ ఎండ్ ఆఫీస్ వాళ్ళు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు సార్ మేము ఆన్లైన్ పర్చేస్ చేస్తే మాకు ఫ్యాబ్రిక్ అంత ఐడియా లేదు, సో మేము రావాలనుకుంటున్నాం ఒకసారి అంటే welcome. మీరు ఒకవేళ సూరత్కి రావాలి అనుకుంటే కేసరియా టెక్స్టైల్ కంపెనీకి మీరు వచ్చే ముందు జస్ట్ మా బ్యాక్ ఎండ్ టీమ్కి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయండి, సార్ మేము పలానా డేట్ను వస్తున్నాం, మాకు పికప్ అండ్ పికప్ అంటే లైక్ డ్రాప్ అండ్ పికప్ అవైలబుల్గా ఉంటే మాకు రైల్వే స్టేషన్ నుంచి పికప్ చేసుకొని మీ షాప్కి తీసుకెళ్తే మేము అన్ని కలెక్షన్ చూసుకొని పర్చేస్ మీరు చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఎక్కడున్నా సరే ఏం చేసినా సరే జస్ట్ ఆన్లైన్ టీం ద్వారా మీరు కాంటాక్ట్ కాగలరు. సో మీకు సూరత్కి వచ్చాక కూడా ఏమన్నా ప్రాబ్లం అనిపిస్తే లైక్ దళాలీస్ కూడా ఉంటారనమాట. దళాలీస్ కొద్దిగా వాళ్ళు వేరే షాప్కి తీసుకెళ్ళి మీకు కన్ఫ్యూజ్ చేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళి కమిషన్ తీసుకోవడం అలా ఉంటుంది. ఒకవేళ మీకు అటువంటిది ప్రాబ్లం కాకుండా ఉండాలి అనుకుంటే జస్ట్ మా ఆన్లైన్ టీం ద్వారా మీరు కాంటాక్ట్ కాండి, మీకు ఆల్ డీటెయిల్స్ అనేది మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి మీరు సంప్రదించగలరు. Thank you.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।